Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు. ఇక అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక పొడేట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ పండగ ఎఫెక్ట్స్ ఏమో కానీ నిన్న మొన్న పర్లేదు అనిపించిన ధరలు ఈరోజు అయితే భారీ అంటే భారీగా అయితే తగ్గిపోయినాయి రెండు మార్కెట్లలో. ముందుగా కలికిరి విషయానికి వస్తే సూపర్ టాప్ చూసుకుంటే 130 రూపాయలు టాప్ రేటు. 30 రూపాయల నుంచి 100 రూపాయల మధ్యలో అయితే యావరేజ్ రేట్లు అయితే ఎక్కువ పడడం జరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే సూపర్ టాప్ మాత్రమే 110 రూపాయలు. యావరేజ్ రేటు చూసుకుంటే 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70, అక్కడక్కడ 80 రూపాయలు యావరేజ్ రేట్లు, 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు. భారీ అంటే భారీ తగ్గిపోయినాయి. నిన్న చూసుకుంటే 240, 250 పోయిన టాప్ రేట్లు ఈరోజు ఆ టాప్ రేట్ 110 రూపాయలు చేరిపోయింది. చాలా కాయలు అయితే జ్యూస్కి అయితే వెళ్తున్నాయి. అన్ని 20, 30, 40 అంతా జ్యూస్కి వెళ్ళిపోతున్నాయి. కొంచెం క్వాలిటీలు ఉంటే 7, 70, 80 అంతే. భారీ అంటే భారీగా తగ్గింది ధర అయితే. ఈరోజు అనంతపురం స్టాక్ కూడా 75,000 క్రేట్లు రావడం జరిగింది పండగ వల్ల. ఈ పండగ అయితే ధరలు అయితే చాలా తగ్గిపోయినాయి ఈ పండగ వల్ల. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.